ఔజు బిల్లాహి మినష్ షైత్వానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వస్సలాతు వస్సలాము అలా సయ్యదిల్ ముర్సలీన్ అమ్మాబాద్. రబ్బీ షహ్లి సద్రి వయస్సిర్లి అమ్రి వహలుల్ ఉక్దతం మిన్ లిసాని వయఫ్కహు ఖౌలి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. ఈరోజు మనం అల్ ఫీల్ సూరా యొక్క పూర్తి వివరణ తెలుసుకుందాము. వీడియోలోకి వెళ్ళే ముందు ప్లీజ్ అండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి మరియు కామెంట్స్ కూడా పెట్టండి. ఖురాన్ షరీఫ్లోని నూట ఐదవ సూరా అల్ ఫీల్, దీని యొక్క అర్థం ఏనుగు అని. దీని అవతరణ అంటే ఈ సూరా యొక్క అవతరణ మక్కాలో జరిగింది. దీనిలో మొత్తం ఐదు ఆయతులు ఉన్నాయి, ఒక రుకు ఉంది. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. అలం తర ఖైఫ ఫఅల రబ్బుక బి అస్హాబిల్ ఫీల్. ఏనుగుల వారి పట్ల నీ ప్రభువు ఎలా వ్యవహరించాడో నీవు చూడలేదా? అలం యజ్అల్ ఖైదహుం ఫీ తజ్లీల్. ఆయన వారి కుట్రను భగ్నం చేయలేదా? వ అర్సల అలైహిం తైరన్ అబాబీల్. ఆయన వారిపై పక్షుల్ని గుంపులు గుంపులుగా పంపాడు. తర్మిహిం బిహిజారతిం మిన్ సిజ్జీల్. అవి మట్టిని కాల్చగా తయారైన కంకర రాళ్లను వారిపైకి విసిరివేస్తూ ఉండేవి. ఫజఅలహుం కఅస్ఫిం మహ్కూల్. చివరికి వారి స్థితి పశువులు తొక్కిన, విసిరివేసిన లేదా తొక్కిన పొట్టు మాదిరిగా మార్చివేశారు. ఇప్పుడు మనం ఈ సూరా యొక్క తఫ్సీల్ అంటే వివరణ చూద్దాము. ఇక్కడ ప్రస్తావించబడిన సంఘటన మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం పవిత్ర జననానికి యాభై రోజుల ముందు జరిగింది. యమన్ దేశానికి పాలించిన అబిసీనియా రాజ్యం యొక్క క్రైస్తవ రాజు అయిన అబ్రహాం అరవై వేల మంది సైనికుల్ని తీసుకుని పవిత్ర కాబా మందిరాన్ని ధ్వంసం చేసే ఉద్దేశంతో మక్కా పైకి దండెత్తి వచ్చాడు. ఈ సైన్యంలో ఏనుగులు కూడా ఉన్నాయి. అతడు ముజ్దలిఫా, మీనాల మధ్యకు వచ్చినప్పుడు అకస్మాత్తుగా సముద్రం వైపు నుండి పక్షులు పక్షుల గుంపులు గుంపులు గుంపులుగా తమ ముక్కులతో రెండు కాళ్ళ యొక్క వేళ్ల సందుల్లో కంకర రాళ్లను తీసుకువచ్చాయి. అవి అబ్రహా సైన్యంపై కంకర రాళ్లను కురిపించాయి. ఎవరి ఎవరి మీద ఆ కంకర రాళ్ళు పడ్డాయో వారి శరీరాలు తూట్లు పడి మాంసం ముక్కలు ముక్కలుగా క్రింద పడిపోయింది. ఈ విధంగా ఈ సై ఈ సైన్యం అంతా నాశనమైపోయింది. అబ్రహాం కూడా సనా ప్రదేశానికి చేరగానే అతని వక్షస్థలం చిరిగి హృదయం పగిలి చనిపోయాడు. అరేబియాలో ఈ సంఘటన చాలా ప్రసిద్ధిగాంచింది. ఈ సూరా అవతరించినప్పుడు కూడా దీన్ని కల్లారా చూసిన వేల మంది ప్రజలు మక్కాలో ఉన్నారు. అల్లా మహిమ వలనే ఏనుగుల వాళ్ళు సర్వనాశనమైపోయారనే విషయాన్ని అరేబియా వాసులందరూ నమ్మే నమ్మారు మరియు కల్లారా చూశారు. అబ్రహా యొక్క ఉద్దేశం ఏమిటంటే అరబ్బులు ఇకపై కాబా గృహం యొక్క హజ్ యాత్రలు కాకుండా అతని చర్చి వైపునకు వచ్చి పూజలు చేయాలనేది అతని ఉద్దేశం. కానీ అరబ్బులు ఆ గిర్జాను అవమాని అవమానించారు. ఒకరు అక్కడ మల విసర్జన చేశారు. దాంతో అబ్రహా చాలా కోపంతో కాబా మీదకి దాడి దాడి చేసి కాబాను ధ్వంసం చేసే నిర్ణయంతో ఏనుగుల గుంపును మరి అతని సైన్యాన్ని తీసుకుని వచ్చాడు. అప్పుడు అబ్దుల్ ముతలీబ్ మొహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి తాతగారు కాబా యొక్క బాధ్యతలు తీసుకుని ఉన్నారు. అబ్రహా ఆయన ఒంటెలను స్వాధీనం చేసుకున్నాడు. అబ్దుల్ ముతలీబ్ ఆయన వద్దకు వెళ్ళి చెప్పారు, నేను నా ఒంటెల కోసం వచ్చాను. కాబా యజమాని అల్లాహ్ తన గృహాన్ని తానే రక్షించుకుంటాడు అని. అల్లాహ్ తన ఇంటిని తానే రక్షించుకున్నాడు. అహంకారపు రాజులు కూడా అల్లాహ్ శక్తి ముందు తల వంచవలసిందే. ఇది కూడా ప్రవక్త జననానికి ముందే అల్లాహ్ ఇచ్చిన ఒక సంకేతం. ఆయన తన దూత రాక రాక రాకకు మార్గం సిద్ధం చేశాడు. ఇక్కడ దూత అంటే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అని అర్థం. ఎంత బలమైన సైన్యమైనా, ఎన్ని ఏనుగులు ఎన్ని ఏనుగులు అయినా అల్లాహ్ చిత్తానికి వ్యతిరేకంగా ఎవరు నిలబడరు. అల్లాహు అక్బర్. ఈ ఫీల్ సంఘటన వీడియో నేను ఇంతకు ముందు కూడా చేశానండి. మీకు కావాలంటే వివరంగా ఆ వీడియోలో చూడవచ్చు అల్ ఫీల్ సంఘటన గురించి. ఖురాన్ను మనము ఎల్లవెల్లలా చదువుతూనే ఉంటాము పారాలు పారాలుగా, కానీ అర్థవంతంగా చదవడం చాలా మంచిదండి. ఒక మనం ఒక ఆయతు చదివినా కానీ అది పూర్తి అర్థం తెలుసుకొని చదివితే చాలా విషయాలు మనకు తెలుస్తాయి. ఇన్షాల్లా మనము ఖురాన్ని పూర్తి వివరణతో చదివే ప్రయత్నం చేద్దాం ఇన్షాల్లా. అల్లా సుబ్హానాహు వ తఆలా నాకు మరియు మీకు ఖురాన్ను అర్థవంతంగా చదివే సన్మార్గాన్ని ఇవ్వుగాక. ఆమీన్ యా రబ్బుల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.